అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి ప్రజా సమస్యలను పరిష్కరిద్దామని రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి సూచించారు. విజయనగరం జిల్లా మెంటాడ మండల పరిషత్ సమావేశ మందిరంలో ఎంపీపీ రెడ్డి సన్యాసనాయుడు అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రితో పాటు జడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు పాల్గొని సమస్యలపై చర్చించారు.
రాష్ట్ర అభివృద్ధే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర గిరిజన శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. విజయనగరం జిల్లా మెంటాడ మండల పరిషత్ కార్యాలయ సమావేశ భవనంలో ఎంపీపీ రెడ్డి సన్యాసినాయుడు అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మంత్రితో పాటు జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు హాజరయ్యారు. సమావేశంలో ముందుగా వ్యవసాయానికి కావలసిన విత్తనాలు, ఎరువులు, ఈకేవైసీ గురించి మంత్రి అడిగి తెలుసుకున్నారు. జలజీవన్ మిషన్ ద్వారా తాగునీటి సౌకర్యాలు, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, హౌసింగ్, విద్యుత్ శాఖ అలసత్వం గురించి, ఆరోగ్య శాఖ, శానిటేషన్, గ్రామాలలో పారిశుద్ధ్య పనులపై ఆరా తీశారు. సమావేశంలో జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు మాట్లాడుతూ విద్యుత్ సమస్యలు ఎక్కువగా ఉన్నాయని, విద్యుత్ శాఖ అసమర్థత వల్ల కొందరు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని చెప్పారు. మంత్రి మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా గ్రామాలను అభివృద్ధి చేయడం ద్వారా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్నారు. మండలంలో ముఖ్యంగా తాగునీరు, రహదారుల నిర్మాణాలు జరిగే విధంగా తక్షణమే చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశించారు. చెక్ పవర్ ఉన్న సర్పంచులకు నిధులు లేకుండా పోయావని, ఇక నుంచి మీ అకౌంట్లో డబ్బులు పడతాయని, మీ గ్రామాన్ని చక్కగా మీరే అభివృద్ధి పదంలో నడిపించవచ్చని అన్నారు. ఇక్కడ ప్రజలు వరమో శాపమో తెలియదు గాని గ్రీన్ఫీల్డ్ హైవే రింగ్ రోడ్ల పనుల నిర్మాణం వల్ల Gajapathi nagaram, మెంటాడ మధ్య రహదారులు, బీటీ రోడ్లు దారుణంగా పాడైపోయాయని, దీంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఆమె గుర్తు చేశారు. హైవే అధికారులతో ఆర్ఎంబీ అధికారులు మాట్లాడి తన వద్దకు తీసుకువస్తే రోడ్లు బాగు గురించి మాట్లాడుతానని చెప్పారు. ఈ సమావేశంలో మండల ఉపాధ్యక్షులు తెట్టంగి దుర్గా, సారిక ఈశ్వర్రావు, జడ్పీటీసీ లెంక సన్యాసప్పలనాయుడు, ఎంపీటీసీలు, సర్పంచులు, పలు శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.